మహిళలకు భద్రత కల్పించాలని కర్నూలులో జూనియర్ వైద్యులు డిమాండ్ చేశారు. సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై సిటీ స్క్వేర్ మాల్ ఆవరణలో ఫ్లాష్ మ్యాప్ చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి మృతికై నిరసనగా కర్నూలులో విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టారు.
మాకు జరగచ్చేమో, చుట్టుపక్కల వాళ్ళకి జరగచ్చేమో అంటే ఒక స్కిట్, అది జస్ట్ డ్రామా. అది చూసే మనకి ఇంత భయం వేస్తుందంటే ఆ అమ్మాయి ఆ పొజిషన్లో ఉండే వాళ్ళకు ఎంత బాధ, ఎంత భయము. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎవరు అలా ఇలా అవుతుందేమో అని ఎవరు పెరగరు కదా. అందరూ 100 ఏండ్ల వరకు ప్రశాంతంగా బతికి అంటే ఏవో చిన్న చిన్న పెద్ద జబ్బులు వచ్చి చచ్చిపోతారు అనుకుంటారు. కానీ ఇట్లాంటి వాటిలో మన జీవితాల్లో అవుతాయని ఎవరు ఊహించరు. ఎవరికి ఈ పరిస్థితి రాకూడదు. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా కోసమే మేము ఇన్నిన్ని రోజులు ఇంత ఆపేసి, మాకు కూడా తెలుసండి స్ట్రైక్ చేస్తే జనాలకి ఇబ్బంది అవుతుంది, పేషెంట్స్కి ఇబ్బంది అవుతుంది అని తెలుసు. అయినా కూడా మేము ఇది చేస్తున్నామంటే, మా డ్యూటీని పక్కబెట్టి చేస్తున్నామంటే మేము ఆడుకోవడానికి చేయట్లేదు. ఇంకా చెప్పాలంటే, నిజం చెప్పాలంటే మాకు డ్యూటీల కంటే ఈ ఎండల్లో తిరిగి స్ట్రైక్ చేయడమే చాలా స్ట్రెయిన్గా ఉంది. ఫ్యాన్లలో ఏసీల కింద కూర్చోవడమే ఈజీ మాకు మా డ్యూటీలు చేయడం.
First of all, I'd like to thank the management of PG1 and security personnel for lending us the space and having us at such short notice, and the media, print,
but still మేము ఇవన్నీ చేస్తున్నామంటే మా కోసం చేస్తున్నాము, అందరి కోసం చేస్తున్నాము. మాకు జస్టిస్ జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.